Hi friends, welcome back to our channel 360 view info Telugu. ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల 1వ తారీఖు నుండి 5వ తారీఖు వరకు పంపిణీ చేసే సామాజిక భద్రత పెన్షన్స్కి సంబంధించి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం పెంచిన అమౌంట్ వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా ఉన్న పథకం పేరును ntr bharosa పెన్షన్ పథకంగా మార్పు చేయడం జరిగింది. జూలై 1వ తారీఖు నుండి పెన్షన్దారులు పెరిగిన పెన్షన్ అమౌంట్ తీసుకుంటారు. ఎవరికి ఎంత అమౌంట్ పెరిగిందో చూద్దాం. వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, చర్మకారులు, ట్రాన్స్జెండర్లు, హెచ్ఐవి బాధితులు, డప్పు కళాకారులు, కళాకారులు ఈ 11 రకాల పెన్షనర్లకి గతంలో ఉన్న 3000 రూపాయల అమౌంట్ను 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలుగా పెంచడం జరిగింది. అలాగే దివ్యాంగులు, కుష్ఠవ్యాధి బాధితులు వీరికి గతంలో ఉన్న 3000 రూపాయల అమౌంట్ని రెట్టింపు చేసి 6000 రూపాయలుగా పెంచడం జరిగింది. అలాగే పూర్తి వైకల్యం ఉన్న పెన్షనర్లకు పెన్షన్ అమౌంట్ని 15,000 రూపాయలు చేయడం జరిగింది. పక్షవాతంతో వీల్ చైర్కి, మంచానికి పరిమితమైన వారికి, తీవ్రమైన కండరాల వ్యాధితో బాధపడుతున్న వారికి, యాక్సిడెంట్ బాధితులకి గతంలో 5000 రూపాయలు ఉన్న పెన్షన్ని 10,000 కలిపి 15,000 రూపాయలుగా పెంచడం జరిగింది. దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి ద్వైపాక్షిక బోధకాలు గ్రేడ్ 4 వారికి, కిడ్నీ మార్పిడి, కాలేయం మార్పిడి, గుండె మార్పిడి చేయించుకున్న వారికి, డయాలసిస్ అవసరం లేని దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధిగ్రస్తులకి గతంలో 5000 రూపాయలుగా ఉన్న అమౌంట్ని రెట్టింపు చేసి 10,000 రూపాయలుగా పెంచడం జరిగింది. అయితే 8 రకాల పెన్షన్స్ తీసుకుంటున్న వారికి గతంలో ఉన్న పెన్షన్ అమౌంట్కి ఇప్పుడు ఎలాంటి మార్పు లేదు. వారెవరో చూద్దాం. ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ డయాలసిస్ చేయించుకుంటున్న వారికి గతంలో ఉన్న విధంగానే ఇప్పుడు కూడా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సికిల్ సెల్ వ్యాధి, తలసేమియా వ్యాధి, తీవ్ర రక్తహీనత వ్యాధితో బాధపడుతున్న వారికి గతంలో 10,000 ఇచ్చిన మాదిరిగానే ఇప్పుడు కూడా ఆ 10,000 ఇవ్వడం జరుగుతుంది. సైనిక సంక్షేమ పెన్షన్ తీసుకుంటున్న వారికి గతంలో ఉన్న 5,000నే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అభయహస్తం పెన్షన్ తీసుకుంటున్న వారికి గతంలో ఉన్న 500 రూపాయలు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అమరావతి కోసం ల్యాండ్ కోల్పోయిన పేదలకి గతంలో ఇచ్చిన 5,000 రూపాయలని ఇప్పుడు కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది.
అయితే 3000 నుంచి 4000 రూపాయలు పెన్షన్ అమౌంట్ పెరిగిన ఈ 11 రకాల పెన్షనర్లకి ఏప్రిల్ 1, ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల ఆ 3 నెలల బకాయిలు నెలకి 1000 రూపాయలు అంటే 3000 రూపాయలు మరియు జూలై 1న పెంచిన అమౌంట్ ఇచ్చే 4000 రూపాయలు మొత్తం కలిపి జూలై 1న వారు 7000 తీసుకుంటారు. ఆ తర్వాత నెల నుంచి యథావిధిగా నెలకి 4000 తీసుకుంటారు. దివ్యాంగులకి, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి ఇచ్చే పెన్షన్ అమౌంట్ మరి ఏప్రిల్ నెల నుంచి అరియర్స్ ఇస్తారా, లేదంటే కేవలం జూన్ నెలది మాత్రమే ఇస్తారా అన్న విషయం అప్డేట్ రాగానే మన ఛానల్లో ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తాను. పోయిన 2 నెలలు అంటే ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన మే నెలలో, జూన్ నెలలో పెన్షన్ అమౌంట్ డైరెక్ట్గా అకౌంట్లో వేయడం జరిగింది. వికలాంగులకి సచివాలయం స్టాఫ్ ఇళ్ళ దగ్గరకు వచ్చి ఇవ్వడం జరిగింది. మరి జూలై 1 నుంచి 5వ తారీఖు వరకు ఇచ్చే పెన్షన్ అమౌంట్ అలానే అకౌంట్లో వేస్తారా, లేకుంటే వాలంటీర్స్ ఇళ్ళ వద్దకు వచ్చి ఇస్తారా, లేదంటే సచివాలయాలకు వెళ్ళి తీసుకోవాలా, వాటికి సంబంధించిన అప్డేట్ రాగానే మన ఛానల్లో ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తాను. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీకు తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో కానీ, మీ బంధువుల్లో కానీ, మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఇలా పెన్షన్ అమౌంట్ తీసుకునే వారికి ఉంటే వారికి ఈ వివరాలు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.